జై శ్రీరామ్. ఇవాళ ఒక సంచలనమైన వార్త. హైదరాబాద్ శివారులో ఒక డ్రగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న ఫ్యాక్టరీపై మహారాష్ట్ర పోలీసులు వచ్చి మరి దాడి చేయడం జరిగింది. మరి ఆ దాడిలో వేల కోట్ల విలువైన డ్రగ్స్ సంబంధించిన ముడి సరుకు మరి డ్రగ్స్ దొరకడం జరిగింది. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది డ్రగ్స్ రహిత రాష్ట్రం చేస్తాము, గంజాయి రహిత రాష్ట్రం చేస్తామని చెప్పి. మరి సిటీకి కూతవేటు దూరంలో మరి ఇంత పెద్ద ఫ్యాక్టరీ నడుస్తుందంటే మరి మన నిఘా వ్యవస్థలు ఏం చేస్తున్నాయని నేను ప్రశ్నిస్తున్నాను. ఇది పక్కన పెడితే ఆ డ్రగ్స్ వ్యవస్థని నడిపేది బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఒక స్త్రీ అని చెప్పి తెలవడం జరిగింది. ఒక లేడీ ఫ్రమ్ బంగ్లాదేశ్ నుంచి రావడము, ఆమె ఆధ్వర్యంలో మరి ఈ యొక్క డ్రగ్స్ ఫ్యాక్టరీ నడుస్తుందని చెప్పి మరి వాళ్ళు ఇప్పుడే న్యూస్లో చూడడం జరిగింది. అంటే రోహింగ్యాలు మరియు వేరే దేశం నుంచి వచ్చిన అక్రమ వలసదారులు, మరి పాకిస్తాన్ సంబంధించిన మరి ఎంతోమంది తీవ్రవాదులు కూడా నగరంలో తలదాచుకున్నట్టు ఎన్నో సమాచారాలు రావడం జరిగింది. మరి దానిపై మేము ఎన్నోసార్లు స్పందించడం జరిగింది. మరి మరి ఇవాళ డ్రగ్స్ ఫ్యాక్టరీ అవుతుంది, రేపు బాంబులు తయారు చేసే ఫ్యాక్టరీలు కూడా మరి హైదరాబాద్లో రావచ్చు. మరి దీనిపై ఈ ప్రభుత్వము సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత మొత్తం డ్రగ్స్ బానిసాయి మరి ఇవాళ ఎన్నో కాలేజీలల్లో, పెద్ద పెద్ద స్కూల్స్లో, ఇంటర్నేషనల్ స్కూల్స్లో మరి డ్రగ్స్ విపరీతంగా విక్రయం చెందుతుందని, మరి డ్రగ్స్ సేవిస్తున్నారు స్టూడెంట్స్ అని ఎన్నో రకాల కథనాలు వస్తున్నాయి. మేము కూడా వింటున్నాం, ఒక పక్కా న్యూస్ ఇవన్నీ కూడా. ఎన్నో పెద్ద పెద్ద యూనివర్సిటీలో మరి పిల్లలు డ్రగ్స్ బారిన పడ్డారు. మరి ఇవి కూకటి వేలతోటి తీయకపోతే రేపు మరి హైదరాబాద్ నగరం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా డ్రగ్స్కి బానిసై ఒక మరో పంజాబ్ లెక్క అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ ప్రభుత్వము మాటలు కాదు, చేతలతోటి ఇవి కూకటి వేలతో సహా పిగిలివేయాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే నగరంలో కానీ రాష్ట్రంలో కానీ మరి బయట దేశాలు పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ ఎవరెవరు ఇక్కడ తిష్ట వేసినారో వాళ్ళని కూడా తీసేయాల్సిన అవసరం ఉన్నది, ఏరి పారేయాల్సిన అవసరం ఉంది. లేదంటే రేపు ఈ డ్రగ్స్ ఒకటే కాదు, మరి వెపన్స్ కానీ బాంబులు కానీ ఇట్లాంటివి ఏమన్నా జరగవచ్చు. మన సిటీ సేఫ్ కాదు అన్న ఫీల్ వస్తుంది. ఇప్పుడు ఈ గంజాయి కూడా అడ్డగోలుగా అక్రమ దారిలో పంటి రావడం జరుగుతుంది రాష్ట్రంలోకి. మరి దీనికి ఒక ప్రత్యేకమైన టీములు వేసి మరి ఈ యొక్క చర్యని అరికట్టకపోతే రేపు రాష్ట్రం మొత్తం నాశనం అయిపోతుంది, పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, మరి వేరే దేశాలు కూడా దేశీయస్తులు కూడా ఎంతమంది ఉన్నారు, మరి కార్డన్ సర్చ్ ఏం జరుగుతుంది, మరి ఓల్డ్ సిటీలో డెఫినెట్గా కార్డన్ సర్చ్ చేయాలి. దీనిపై పోలీస్ శాఖ స్పందించి మరి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే మాత్రం రేపు మోస్ట్ అన్సేఫ్ సిటీగా మరి చరిత్రలో మిగిలిపోతుంది. మరి రేవంత్ రెడ్డి గారు మీరు దీనిపై తక్షణ స్పందించి మరి దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మరి మాటల ప్రభుత్వం కాకుండా చేతల ప్రభుత్వంగా ఉండాలని మనవి చేస్తూ మీ చికోటి.